అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దివ్యాంగుల పెన్షన్దారులకి ఒక భారీ బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ దివ్యాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో అటువంటి వారి అందరికీ రేపటి నుంచే నోటీసులు పంపించి ఈ పెన్షన్ వెరిఫికేషన్ అనేది రేపటి నుంచే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన జీవో కూడా ఈరోజు ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం కూడా జరిగినది. కాబట్టి రేపటి నుంచి అనగా ఆరవ తరగ సారీ ఆరవ తారీఖు నుంచి ఈ దివ్యాంగుల పెన్షన్లు ఎవరైతే పొందుతున్నారో అటువంటి వారందరికీ ఎంక్వైరీ అనేది చేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బంది ప్లస్ కొంతమంది అధికారులు కలిసి. ఇప్పుడు ఈ దివ్యాంగుల పెన్షన్లలో సుమారు పదహైదు వేల పెన్షన్లు తీసుకుంటున్న వారు ఇరవై ఐదు వేల మందిగా ఉన్నట్లు, అలాగే మామూలు పెన్షన్స్ అంటే ఆరు వేల పెన్షన్స్ తీసుకుంటున్న వారు ఎనిమిది లక్షల మంది ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉన్నది. అంటే ఈ కేటగిరీస్కి సంబంధించిన పెన్షన్లు ఇరవై ఐదు వేలు జనాభా వచ్చేసి పదహైదు వేల రూపాయలు, ఎనిమిది లక్షల మంది వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు. ఇప్పుడు వీరిలో కొందరు బోగస్ పెన్షన్లు తెచ్చుకుంటున్నట్టు, అంటే గతంలో తప్పుడు దారి మళ్ళించి వారికి సర్టిఫికేట్స్ తీసుకొని వచ్చి ఈ అర్హత లేనప్పటికీ అర్హత ఉన్నట్లు ఏపీ ప్రభుత్వం అంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వారికి పెన్షన్ అనేది మంజూరు చేయడం జరిగినది. ఇప్పుడు వాటి అందరినీ అంటే వారి అందరినీ ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నట్టు రుజువు అవుతుందో అటువంటి వారందరికీ ఖచ్చితంగా ఫిబ్రవరి నుంచి ఈ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు అనేది రావు. ఎక్స్ ముఖ్యంగా ఈ పదహైదు వేల రూపాయలు తీసుకుంటున్నటువంటి పెన్షన్దారులలో ఎక్కువ శాతం మంది బోగస్గా పొందుతున్నారని కూడా ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ అనేది ఉండడం కూడా జరిగింది. అలాగే ఈ ఆరు వేల పెన్షన్లు పొందుతున్న వారిలో కూడా ఎక్కువ శాతం బోగస్ పెన్షన్లు ఉన్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం దగ్గర ఒక రిపోర్ట్ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎంక్వైరీ అనేది రేపటి నుంచి స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ ఎంక్వైరీకి వచ్చినటువంటి అధికారులకు మీరు ఖచ్చితంగా సహకరించాల్సి ఉంటుంది. మీరు తీసుకుంటున్నటువంటి పెన్షన్ కరెక్ట్గా ఉన్నట్టయితే మీ పెన్షన్ ఎక్కడికి పోదు. ఒకవేళ మీకు అర్హత లేకుండా మీరు అర్హత ఉన్నట్లు పెన్షన్ పొందుతున్నట్టయితే అటువంటి వారందరూ భయపడాల్సిన విషయం. ఖచ్చితంగా మీ పెన్షన్ అనేది తొలగించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ బోగస్ పెన్షన్లు, ముఖ్యంగా ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్కి సంబంధించినటువంటి మాత్రమే ప్రాసెస్ జరుగుతుంది. ఈ మూడు నెలలు తర్వాత మాత్రమే ఈ ఇతర రకాల పెన్షన్లను ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు వచ్చేసి దివ్యాంగుల పెన్షన్ ఎవరైతే తీసుకుంటున్నారో ముఖ్యంగా ఎనిమిది లక్షల మంది ఆరు వేల పెన్షన్లు, అలాగే పదహైదు వేల రూపాయలు వచ్చేసి ఇరవై ఐదు వేల మంది తీసుకుంటున్నారు. వీరందరినీ మాత్రమే ఇప్పుడు ఎంక్వైరీ చేయడం కూడా జరుగుతుంది రేపటి నుంచి ఏపీ అధికారులు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని అక్కడ కూడా మరవకండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి నన్ను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. Thank you.